శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షి దేవ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని. ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని, కొంతమంది పూర్ణకుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవతారాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు. ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేహంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని, సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాలం అనిపిస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు. కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి వృషభ రాశి ఉగాది పురస్కరించి ఫలితాలు విశ్వనామ సంవత్సరం ఉగాది ఫలితాలు చూస్తే వృషభ రాశికి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లనే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశివి. ఈ వృషభ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజ్యపూజ్య అవమానం చూసినట్టయితే ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వీరికి ఇక్కడ ఆదాయం పదకొండు ఉంది, వ్యయం ఐదే ఉంది. అంటే ఎక్కువగా ఆర్జించే ఆదాయ మార్గాలు ఎక్కువగా చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. అట్లనే ఆదాయం కూడా బాగా మిగుల్చుకునే పరిస్థితిలో ఉన్నారు. రాజ్యపూజ్య కూడా అవమానం మూడు. కానీ ఇక్కడ వీళ్ళ యొక్క ధైర్యం కావచ్చు, వీళ్ళ యొక్క ధనాన్ని చూసి కావచ్చు, లేదా వీళ్ళ పరపతి పెరిగినప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టంగా ఓ ఇద్దరు ఎవరో ఎక్స్ట్రా ఉన్నారు ఇక్కడ అవమానించేవారు. అంటే వెనకాల నుంచి మనకి శత్రువులు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ముగ్గురు అవమానిస్తున్నారు కాబట్టి మీ యొక్క ఉన్నతిని చూసి ఎదుటి మనిషిగా ఇద్దరు శత్రువులు ఆడయ్యే పరిస్థితిలో వచ్చింది ఈ సంవత్సరం. ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, శత్రువు బారి నుంచి పడండి. ముఖ్యంగా వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూస్తే గురువు దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే మే నుంచి వీరికి ద్వితీయ స్థానంలోకి సంచారం. అప్పటి వరకు ఈ యొక్క జన్మస్థానం అంటే ఇప్పటి వరకు వీళ్ళు ఏ అనుభవించారయ్యా అంటే అనేక చేతి వృత్తుల్లో చికాకులు, బుద్ధి చాంచల్యము, ధన నష్టము ఇవన్నీ కూడా చవి చూశారు. కొంత డబ్బును కూడా అప్పు తీసుకునే ప్రయత్నం చేశారు, లేదా డబ్బుకి కొంత ఇబ్బంది పడ్డారు సమయంలో రాకపోవటం వల్ల. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందయ్యా గురువు పరిస్థితి మే నుంచి వీరికి అనంటే మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం ధనాగమ ధర్మవ్యం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానదే గురువు. అంటే రెండు నెలలు ఇబ్బందికరంగా ఉన్న ఏప్రిల్ మే తదుపరి మాసమైనటువంటి నుంచి కూడా వీళ్ళకి మే మాసం నుంచి యోగప్రదంగా ఉందని చెప్పబడుతుంది. మనస్సులకు ఆనందము, ఇప్పుడు ఒక మనోవిచారంగా ఉన్నారు. విపరీతమైన అకారణంగా ఏదో అయిపోతున్నా కోల్పోతున్నాం అన్న భావనలో ఉన్నారు. అవన్నీ కూడా నశింపజేస్తారు. తర్వాత ఆనందము, కీర్తియు, ధనలాభము, ఏ విషయాన్నైనా కూడా శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ విషయాన్ని కూడా శుభ ఫలితాలు సర్వే ఎక్కడ వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు, ధనాదాయం చాలా బాగున్నాయి. ధర్మ కార్యాలు అంటే ముఖ్యంగా దానం ధర్మం, ఎక్కడైనా ఏదైనా కట్టడం కడుతున్నారు, తనంగా దాతగా ఏదైనా ఇస్తారు, అలాంటి దాతృత్వ గుణంతో కూడా ఉంటారు ఈ యొక్క వృషభ వృషభ రాశి వారి యొక్క ఉగాదిలో అని చెప్పని అంటున్నారు. గురువు యొక్క యోగప్రదంగా ఉన్నాడు. ఇక శని వీళ్ళకి ఏకాదశంలో సంచరిస్తున్నాడు. ఇక్కడ శని మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏకాదశ సంచారం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే ఆరోగ్యం అర్ధలాభంచ స్త్రీపుత్రం సుఖవర్ధనం రభే అభీష్టం చిత్తశుద్ధించ ఏకాదశ స్థానే శనో. అయ్యా ఎప్పుడైతే శని మీకు ఈ యొక్క మీనంలో సంచరణ మొదలుపెట్టారో అక్కడి నుంచి ఆరోగ్యము, ఏదైతే అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. అట్లానే ధనలాభము, ధనలాభం అని అంటే గురువు ఎలా అయితే ఇచ్చాడో లాభస్థానంలో కూడా ధనలాభం ఉంది. అంటే గురువు వీక్షణ, శని గురు వీక్షణ చూస్తున్నారు కాబట్టి స్థిరాస్తులు లాంటివి పెరిగే అవకాశం ఉంది. అలానే సంతాన ప్రాప్తియు, ఎక్కడైతే శని యొక్క వీక్షణ గురువు మీద ఉందో ఈ యొక్క మేనలో అంటే గురువు తిరక్క ముందనే శని కూడా వీక్షణ కలుగుతుంది. మార్చి ఏప్రిల్ రెండు నెలలు కూడా అలా వీక్షణ ఉండటం వల్ల కూడా సంతానాభివృద్ధి కలుగుతుంది. ఉగాది నుంచి సంతోషము, ప్రయత్న కార్యంలో జయము, ఏది ప్రయత్నం చేసినా సకలమైన కార్యాల్లో జయం కలుగుతూ సంతోషము, సుఖ సంతోషాలతో పెళ్లి బిగుతారు. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా వృషభ రాశిలో ఉండేటువంటి వారు ఐరన్ బిజినెస్ కానీ, అలాగే లోహ పరికరాల్లో చేసేటువంటి బిజినెస్ కానీ యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చును. అలానే విదేశీ పెట్టుబడులు, విదేశీ యానం లాంటివి కూడా యోగప్రదంగా ఉంది. అలానే వీరికి రాహు రాహు చూసినట్టయితే వీరికి ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నారు. దశమ స్థానంలో రాహు ఉంటే మన మనస్సౌఖ్యం, సదానందం, అభిష్టం, సుఖభోజనం, కర్మసిద్ధి, బలం పుష్టం దశమస్థో యదా పనిహి అన్నారు. అంటే రాహు కనుక దశమ స్థానంలో ఉంటే రాహు రాజ్యంచ అంటారు. అలానే మనస్తుంది సంతోషము, భోజన సౌఖ్యము, ఎల్లప్పుడూ ఆనందముగా ఉండటం. అంటే ఎక్కడ వెళ్ళినా హాస్యాస్పదమైనటువంటి వ్యంగ్యాకారంలో కానీ హాస్య చతురత చేయటం, శరీర బలాలు అంటే శరీరంలో కూడా బలహీనంగా ఉండేటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకునే పుచ్చుకునేటువంటి పండ్లు కానీ ఆహార పదార్థాల ద్వారా కానీ మళ్ళీ శరీరం బలం కావటానికి కష్టములన్నీ తొలగిపోవును. దశమ స్థానంలో రాహు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో కుంభం కొన్ని మతాంతరాల్లో చెప్పబడింది. కుంభంలో యొక్క రాహు స్వక్షేత్రం అని కొంతమంది అంటారు, కొంతమంది శతభిష నక్షత్రం ఉంది కాబట్టి రాహుకి చాలా మూల త్రికోణంగా చెప్పబడింది కొన్ని శాస్త్రాల్లో, కొన్ని యొక్క గ్రంథాల్లో. కాబట్టి ఇలా రాహు కుంభంలో ప్రవేశించడం వల్ల చాలా మంచిదైన శుభాలు కలుగుతాయని చెప్పబడింది. అలానే కేతు వీరికి యొక్క సింహరాశిలో ప్రవేశిస్తున్నారు. అంటే ఇక్కడ అర్ధాష్టమ కేతువు ఇక్కడ అవయోగంగా ఉన్నాడు ఈ యొక్క చతుర్థ స్థానమందు కేతువు. కాబట్టి చిత్రభ్రంశం వాతరోగం స్త్రీములశ్చ అభయప్రదం అంటే వీళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుంది, అస్థిర బుద్ధి, స్థిరమైనటువంటి చిత్తము లేకపోవటం కేతువు వల్ల. తర్వాత చతురత అంటే మీ ఓర్పుని సహనాన్ని పరీక్ష చేస్తుంటారు. అప్రయత్నంగా కొన్ని ఫలితాలు కార్యాలు సిద్ధించకుండా ఉండటం అంటే కొన్ని మొదట్లో ఇబ్బంది కలిగిన తర్వాత కాలంలో అవి ఫలితాన్ని ఇస్తాయని. వాతం వాతం అంటే అధికమైనటువంటి వేడికి వాతం చేకూరి శరీరంలో కొంత ఇబ్బంది కలగటం, ముఖ్యంగా స్త్రీల ద్వారా చాలా సంకటంగా ఉంది కాబట్టి స్త్రీలతో కలహింపజేయటం అనేది మంచిది కాదు. ఈ విధంగా ఈ యొక్క చతుర్థమందు కేతువు సంచారం అట్లనే మాతృహాని కావచ్చు, అంటే తల్లిగారికి అనారోగ్యం కావచ్చు, పెద్దలకు అనారోగ్యం కావచ్చు, ఇలా చతుర్థం వాహన ప్రమాదాలకు సంబంధించి కావచ్చు, ఈ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది ఈ యొక్క చతుర్థమందు కేతువు సంచారం చేస్తూ. మొత్తం మీద వృషభ రాశి వారికి చూస్తే కేతు ఒక్కడే అవగుణాన్ని ఇస్తున్నాడు కాబట్టి దుర్వార్తా శ్రవణాలు కానీ, అకార్యంలో కొన్ని ఆ కార్యం సఫలీకృతం కాకుండా మధ్యలో ఆపే ఫలితాన్ని కానీ మనం ఎంతైతే అనుకుంటామో అంత పూర్తి ఫలితాన్ని ఇవ్వకుండా కేతు ఆపుతున్నాడు ఇక్కడ. కాబట్టి కేతు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వృషభ రాశి వారు అన్నింట్లో జయం కలిగిన ఒక్క కేతు అవయోగంగా ఉన్నాడు, మిగతా అన్ని గ్రహాలు యోగప్రదంగా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఈ యొక్క యుగాది అద్భుతమైన యోగంగా గోచరిస్తుంది. ఈ ఉగాది రోజు ఉగాది నుండి వీరికి వచ్చే సంవత్సరం వరకు అన్ని సర్వము జయం కలగాలని కేతు అనుగ్రహం కలగటానికి గణపతి యొక్క ఆరాధనా క్రమాన్ని అంటే గణపతికి గరికతో అర్చన చేయటం, గణపతి హోమం ఎల్లప్పుడూ చేయటం, గణపతి జరావతులు అర్పణం చేసుకోవటం, ఏకవింశతి నామాలతో గణపతి ఆరాధన చేయటం లాంటివి చేస్తే కనుక శీఘ్రంగా ఫలితాలుంటాయి. గణపతి అష్టవినాయక క్షేత్రాన్ని సందర్శన చేయడం కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఏదైనా మంత్రోపాసన దీక్షగా చేస్తే కూడా మంచి ఫలితాలుంటాయి. వృషభ రాశి వారికి శుభం భూయాత్.